నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసే వారికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబురు అయితే చెప్పింది. ఆ గత రెండు రోజుల కిందటనైతే రిజర్వేషన్ అయితే విడుదల చేసింది. ఇవి ఈ రోజు అయితే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఏ రోజునైతే ఆ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసింది. ఇప్పుడు రాజకీయ నాయకులకైతే పండుగ వాతావరణం అయితే నెలకొంది. బతుకమ్మ దసరా కాకుండా ఎన్నికల వాతావరణ ఎన్నికల పండుగ వాతావరణం అనే వాతావరణం అయితే నెలకొంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్నికలు ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారనే పైన మనం చర్చించుకుందాం ఒకసారి. అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందని తెలిపారు. తెలంగాణ స్థానిక ఎన్నికలకు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించుతున్నారు. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది. అనంతరం పంచాయతీ ఎన్నికలు తర్వాత పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు స్పష్టం చేశారు. అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి ఎలక్షన్ కోడ్ అమల్లోకి రానుంది. అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడు రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ప్రకటించారు. అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ నాలుగవ నవంబర్ ఎనిమిది మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించినట్టు తెలిపారు. నవంబర్ పదకొండవ తేదీన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు, పోలింగ్ రోజు పంచాయతీ ఎన్నికల రిజల్ట్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు రెండు విడతల్లో నిర్వహిస్తున్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ ఈ రోజు అయితే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేసింది. ఎంతమంది కోర్టుకు పోయినా కానీ నిన్న కూడా సీఎం గారు ఒక ప్రకటన చేశారు, కోర్టుకు వెళ్ళకండి, డబ్బులు వేస్ట్ చేయకండి అని చెప్పి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఎన్నికల ఎన్నికలు కంపల్సరీ నిర్వహించాలనే ఒక ఉద్దేశం కొద్దీ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఎప్పుడో జరపవలసింది, కానీ లేట్ అయిందని ఉద్దేశం కొద్దీ ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఈ తేదీ అక్టోబర్ తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక ఊర్లలో ఉన్నటువంటి లీడర్లకైతే ఈ బతుకమ్మ పండుగ, దసరా పండుగ కాకుండా ఎన్నికల పండుగనైతే వచ్చింది. అటు లీడర్లకు వచ్చింది, ఇటు ప్రజలకు కూడా వచ్చింది.